హలో పిల్లలు, welcome to little listeners club YouTube channel. నేను మీ మాయ. ఇవాళ ఒక కొత్త కథతో మీ ముందుకు వచ్చాను. పిల్లలు, మనకి చేతనైనంతలో అవసరంలో ఉన్నవారికి సహాయం చేస్తే అది మనకి ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. అలాగే సమాజానికి కూడా ఎంతో మేలుని చేస్తుంది. ఈ కథ పఫీ అనే ఒక చిన్న మేఘం కథ. ఎలా అది తన చిరుజల్లుతో అడవిలో నవవసంతాలు పూయించిందో తెలుసుకుందాం రండి. అందమైన నీలాకాశంలో ఎత్తుగా తేలాడే మేఘాల వరుసలో ఉండే చిన్న మేఘం మన పఫీ. పఫీ తెల్లగా, పొడవుగా, మృదువైన దూది పింజం వల్లే గాలిలో తేలాడుతూ ఒక చోటి నుంచి మరొక చోటికి పయనిస్తూ ఉండేవాడు. ఎప్పుడూ తన తోటి మేఘాలతో కలిసి ఉన్నప్పటికీ తను ఒంటరి అనుకునేవాడు. ఎందుకంటే ఎప్పుడూ ఒక చోటి నుంచి మరొక చోటికి వెళ్ళడం, ఏ ప్రదేశంలోనూ ఎక్కువసేపు ఉండకపోవడం వల్ల తనకి మిత్రులు ఎవరూ ఉండేవారు కాదు. ఇది తనకి చాలా బాధని కలిగించేది. ఒకరోజు పఫీ గాలిలో తేలుతూ ఒక అడవిపైకి వచ్చాడు. ఆ అడవి చాలా పొడిబారిపోయి ఉంది. నీటి కొరత వల్ల అక్కడి చెట్లు, వన్యప్రాణాలు అన్నీ క్షీణించి ఉన్నాయి. వాటిల్లో ఒక వృద్ధ చెట్టు ఉంది. దాని ఆకులన్నీ రాలిపోయి వ్రేళ్లతో బలం లేక కుంగిపోయి కనిపించింది. ఆ వృద్ధ చెట్టు పఫీని చూసి నిట్టూర్పుతో, ఓ మేఘమా, సరైన నీరు లేక నా మూలాలు బాగా ఎండిపోతున్నాయి. ఇలానే ఉంటే నేను నేల కూలిపోవడం ఖాయం. నాలానే ఈ అడవిలో చాలా వృక్షాల పరిస్థితి దారుణంగా ఉంది. మాపై దయ ఉంచి నీళ్ళ సహాయం చేస్తావా అని ఆశగా అడిగింది. అది విని పఫీ హృదయం బాధతో నిండిపోయింది. అతను ఎలాగైనా ఆ వృక్షాలకి సహాయం చేయాలని అనుకున్నాడు. కానీ ఎలా చేయాలో తెలియదు. ఇదే సమయంలో వీరి సంభాషణ విన్న గాలిదేవత పఫీ దగ్గరకు వచ్చి నవ్వుతూ చెప్పింది, ఓ పఫీ, ఆ వృద్ధ వృక్షాలకు సహాయం చేయగల శక్తి నీకు ఉన్నది. దానికి నువ్వు చేయవలసిందల్లా సరైన విధంగా నీటిని గ్రహించి వర్షంగా మార్చి ఆ అడవిలో కురిపించడమే. గాలిదేవత చెప్పిన ప్రకారంగా పఫీ ఆనందంగా చెరువును వెతుక్కుంటూ వెళ్ళాడు. చాలా దూరం ప్రయాణించి ఎలాగోలా ఒక చెరువును కనిపెట్టాడు. దానిలోని నీటిని పీల్చుకుంటూ గోధుమ రంగులోకి మారిపోయాడు. ఆ నీటిని తనతో మోస్తూ అడవి దగ్గరకు వచ్చి వర్షం కురిపించడానికి ప్రయత్నించాడు. కానీ వర్షం రాలేదు. పఫీ ప్రయత్నాన్ని చూసి సంతోషించి తనకి సహాయం చేద్దామని గాలిదేవత గట్టిగా గాలి ఊదినది. ఆ గాలికి పఫీ ఒక్కసారిగా వణికాడు. చిన్న చిన్న వర్ష బిందువులు ప్లప్ ప్లప్ అని కిందకి పడ్డాయి. ఆ మొదటి చినుకులు వృద్ధ చెట్టు వేరుల మీద పడింది. చెట్టు ఆనందంతో ఊపిరి పీల్చుకుంది. అలా పఫీ తనలోని నీటినంతా వర్షంలా ఆ అడవిపై కురిపించింది. ధన్యవాదాలు మిత్రమా, నువ్వు నన్ను రక్షించావు. నువ్వు కురిపించిన వర్షంతో అడవి మళ్ళీ పచ్చగా మారింది. అడవిలోని మిగిలిన వృక్షాలు, జంతువులు సంతోషంతో నృత్యాలు చేస్తూ పండుగ జరుపుకున్నాయి. అది చూసి పఫీ గర్వంగా మేఘాల మధ్య తేలిపోతూ, ఇప్పుడు నాకు నా జీవిత లక్ష్యం తెలిసింది అని ఆనందించాడు. వర్షం ఆగిన తర్వాత పఫీ మరిన్ని చెట్లకు సహాయం చేయడానికి సిద్ధమయ్యాడు. చూశారు కదా పిల్లలు, ఎలా ఒక చిన్న మేఘం తన చిరుజల్లుతో కొన్ని ప్రాణాలని కాపాడిందో. పఫీలానే మనం కూడా చిన్నదో పెద్దదో మనకి చేతనైన సహాయం తప్పక చేద్దాం. ఎందుకంటే కొన్నిసార్లు చిన్న సాయం కూడా గొప్ప మార్పు తేవచ్చు. ఇదే పఫీ కథ మనకి తెలియచేస్తున్న నీతి. మరొక ముఖ్యమైన విషయం పిల్లలు, మన చుట్టూ ఉండే చెట్లు, చెరువులు, ఇతర జీవాలు కూడా సమాజంలో ఒక భాగమే. వాటిని రక్షించుకోవడం మన బాధ్యత. మనం పర్యావరణాన్ని కాపాడుకుంటే అది మనకు ఎన్నో రకాలుగా మేలు చేస్తుంది. ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం వెంటనే little listeners club ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాబాయ్.